Auto first కనిపెట్టింది ఇటలీ వాళ్ళ, జపాన్ వాళ్ళ? అందరికీ వెస్పా స్కూటర్ గురించి తెలుసు కదా. ఆ వెస్పా స్కూటర్స్ పియాగో కంపెనీలో మ్యానుఫ్యాక్చర్ అయింది. ఆ వెస్పా స్కూటర్ డిజైనే ఈ ఆటో కూడా ఇచ్చారు. ఇది 1940లో ఇటలీలో చేశారు. ఈ వెస్పా స్కూటర్ అండ్ ఈ ఆటో ఒక కంపెనీలోనే మ్యానుఫ్యాక్చర్ అయింది, అదే పియాగో. ఈ వెస్పా స్కూటర్ని అండ్ ఆటోని డిజైన్ చేసింది ఒకరే, ఆయన పేరే కొరాడినియో డియాస్కానియో. బస్సుల గురించి ఆగక్కర్ లేకుండా ఈజీగా ఎక్కడ పడితే అక్కడ వెళ్ళడానికి తయారు చేశారు. నేను ఫస్ట్ చెప్పిన పాయింట్ మీకు గుర్తుందా? స్కిప్ చేసి వెనక్కి వెళ్ళకండి, ఇక్కడ నుంచి నేను మళ్ళీ చెప్తాను. Hi, this is VamsiKumpatla. ఎవరైనా లైక్, షేర్, కమెంట్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు మనం డీప్ అనాలిసిస్లోకి వెళ్దామా? ఇప్పుడు టూ కంట్రీస్ మధ్య ఇది ప్రెస్టేజ్ ఇష్యూగా మారింది. ఈ ఆటో డిజైన్ ఫస్ట్ కనిపెట్టింది పియాగో కంపెనీ వాళ్ళు. అది 1940లో కనిపెట్టారు. ఇది జపాన్ వాళ్ళు తెలుసుకుని 1950లో వాళ్ళు ఒక ఆటోను రూపొందించారు. ఈ టూ కంట్రీస్ మెయిన్ మోటివ్ ఒకటే, తక్కువ ధరలతో ట్రాఫిక్ ప్లేసెస్లో కూడా ఈజీగా వెళ్ళడానికి. కానీ ఈ ఆటోని రోడ్డు మీదకి తీసుకుని వచ్చింది మాత్రం ఫస్ట్ జపాన్ వాళ్ళే. ఇది 1950లో జరిగింది. ఈ మొదటి మోడల్ డైహూట్స్ అనే కంపెనీ అభివృద్ధి చేసింది. ఈ ఆటో ఒక చిన్న ఇంజన్తో మూడు చక్రాల్లా నడిచేలాగా రూపొందించారు. అప్పుడు లగ్జరీ కార్స్తో పోలిస్తే చాలా వీధుల్లో సులభంగా వెళ్ళడానికి ఈ ఆటోల్నే చాలామంది ఎక్కేవారంట. అయితే ఇటలీకి జపాన్కి భేదాభిప్రాయాలు వచ్చాయి. జపాన్లో ఈ ఆటో మోడల్ చూసిన ఇటలీకి కోపం వచ్చింది. కానీ ఏదైనా అభివృద్ధి కోసమని రెండూ తగ్గాయి. ఇప్పుడైతే ఆటోలు ప్రతి దేశంలోనే విస్తరించి ఉన్నాయి. దీని డిజైన్ వచ్చేసి మూడు చక్రాలతో ఒక చిన్న ఇంజిన్తో 200 cc to 500 cc మధ్యలో ఒక compact and open side body కలిగి ఉంటుంది. ఈ ఆటోలు జనాదరణ ఎలా స్టార్ట్ అయిందంటే, అప్పట్లో మన పూర్వీకులు బస్సెస్ కన్నా ఆటోలే ఎక్కువ ఎక్కేవారంట. ముఖ్యంగా మన ఏషియా కాంటినెంట్లో ఇండియా, థాయిలాండ్, శ్రీలంకలో చాలా జనాదరణ పొందింది. ఇది గ్లోబల్గా ఎలా స్ప్రెడ్ అయిందంటే, ఇప్పుడు ఏ లోడ్ అయినా ఆటో కేసు పంపించేస్తున్నారు. అలాగే ర్యాపిడో కంపెనీ వాళ్ళు కూడా కొత్తగా ఆటోలో కూడా వెళ్ళేలాగా తీసుకొచ్చింది. ఈ గ్లోబల్ స్ప్రెడ్ కొన్ని దేశాల్లోనే కాదు, చాలా దేశాల్లో మొదలైంది. అలాగే ఆటో రిక్షాలు కాలక్రమేణా చాలా అభివృద్ధి చెందుతున్నాయి. ఇప్పుడైతే ఎన్విరాన్మెంట్ని కాపాడడానికి ఎలక్ట్రిక్ మోడల్స్ కూడా వచ్చాయి. ఆ విషయం అయితే చెప్తా, నా దగ్గర డబ్బులు లేనప్పుడు ఒక ఆటో వ్యక్తి ఫ్రీగా తీసుకువెళ్ళాడు. మీరు కూడా ఏదో ఒక పాయింట్లో ఈ ఆటో కనెక్ట్ అయ్యే ఉంటారు. ఎక్కడ కనెక్ట్ అయ్యారో కింద కామెంట్ చేసేయండి. ఈ వీడియో ఆటో తోలుకునే ప్రతి వ్యక్తికి నేను అంకితం చేస్తున్నాను. ఈ ఫ్యాక్ట్ మీకు నచ్చితే ముందుగా లైక్, షేర్, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ అయిపోండి. జై హింద్.